ఉదయకాల ప్రార్థన. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, ఉన్నతుడా, సజీవుడా, గొప్పవాడా, పూజనీయుడవైన మా తండ్రి, నీ స్తోత్రములు, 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 వందనాలు, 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 వందనాలు. ఆది అంతమై ఉన్నవాడా, అల్ఫా ఒమేగన మా ప్రభువా, ఉన్నవాడు అనువాడు అయిన మా దేవా, సర్వోన్నతుడా, సర్వాధికారి, గొప్పవాడా, పూజనీయుడవైన మా తండ్రి, సర్వోన్నతుడా, సర్వసృష్టికర్తవైన మా ప్రభువా, రాజులకు రాజువైన మా తండ్రి, నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నీకే మహిమ ప్రభావంను చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అయ్యా, నువ్వు మంచి దేవుడివి తండ్రి, మాకు చాలిన దేవుడివై ఉన్నందుకు వందనాలు, స్తోత్రములు నాయనా. జీవాధిపతి, జీవజలమై ఉన్న మా ప్రభువా, జీవము కలిగిన వాడా, నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రము, స్తోత్రములు, వందనాలు ప్రభువా, వందనాలు, వందనాలు, వందనాలు. ఈ ఉదయకాల సమయంలో అయ్యా నీ సన్నిధికి వచ్చి అయ్యా నిన్ను స్తుతించే కృప మా జీవితంలో ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. మహోన్నతుడా, నీ స్తోత్రములు నాయనా. గత రాత్రంతయు నాయనా సుఖమైన నిద్ర మా జీవితాల్లో మీరు అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రములు. అయా సజీవులుగా మమ్ముంచి ప్రభువా, ఈ ఉదయమునే లేచి ప్రభువా సజీవుడవైన నిన్ను స్తుతించే గొప్ప కృప మా జీవితంలో ఇచ్చి ఉన్నారు. అయ్యా, ఈ సమస్త సృష్టికి కారణభూతుడవైన నిన్ను ఆరాధించే యోగ్యతని మా జీవితంలో ఇచ్చి ఉన్నారు. అయ్యా తండ్రి నాయన, నీ గొప్ప నామముని ఈ ఉదయకాల సమయమునే అయ్యా స్తుతించి ఘనపరిచే ప్రభువా, అయ్యా ఇచ్చిన యోగ్యతను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. నీకే మహిమ కలుగునగాక ప్రభువా, కృపగలిగిన మా తండ్రి, నీ స్తోత్రములు. అయ్యా, ఈ దినమంత్యు మీరు మమ్ము నడిపించమని ప్రభువా, నీ రెక్కల నీడల మమ్ము భద్రపరిచి ఆదరించమని నాయనా నీ సన్నిధిలో నాయనా మొరపెట్టుకొనుచున్నాం నా ప్రభువా, స్తోత్రములు. నువ్వెంత జాలి కలిగిన దేవుడివై మా జీవితాల్లో మీరుంటూ అయ్యా మీ యొక్క కార్యాలు మా ద్వారా జరిగిస్తూ నాయనా మమ్ము నడిపిస్తున్నందుకు వందనాలు, స్తోత్రములు నాయనా. అయ్యా, మమ్ము ఘోరమైన పాప ఊబిలో నుండి లేవనెత్తిన దేవుడు ప్రభువా, అయ్యా నీ యొక్క పరిశుద్ధ రక్తము చేత మమ్ము కడిగి పరిశుద్ధులుగా చేసి అయ్యా నీ బిడలుగా నీ రాజ్య వారసులుగా మా జీవితంలో మీరిచ్చిన తండ్రి గొప్ప ధన్యతను బట్టి నీ స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, మహిమ కలిగిన మా ప్రభువా, మా జీవితముల ద్వారా నీ నామం నిత్యము ఘనపరచబడాలి. అయ్యా, ఇచ్చిన ఈ యొక్క శ్రేష్టమైన దినమును బట్టి వందనాలు. అయ్యా, ఈ దినమంతయు నాయనా నీ నా మహిమార్థమే మేము జీవించుటకు సహాయం చేయండి. ప్రతి శోధన నుండి మమ్ము తప్పించండి ప్రభువా. అయ్యా నాయనా, నీకు దూరముగా వెళ్ళిపో సమయంలో మమ్ము రక్షించి నాయనా నీ కృపలో భద్రపరచమని వేడుకుంటూ ఉన్నాం. దేవా స్తోత్రం. నీ వాక్యానుసారంగా మేము నడుచుట మాకు నేర్పించండి ప్రభువా. అయ్యా, ఈ లోకములో నీకంటే నాయనా ఘనమైనది, శ్రేష్టమైనది మా జీవితంలో ఇంకేమున్నదో ప్రభువా. అయ్యా, ఈ లోకంలో జీవించు కాలం అంతయు నాయనా నీ కొరకు నమ్మకంగా మేము జీవించుటకు నాయనా, పరిశుద్ధంగా జీవించుటకు నాయనా, నీ ప్రేమను కలిగి జీవించుటకు సహాయం చేయండి. లోక దుర్నీతిలో నుండి మమ్మల్ని నిత్యము సంరక్షించి నీ కృపలో భద్రపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, మా జీవితంలో మీరిచ్చిన విలువైన రక్షణని ఎన్నడూ నిర్లక్ష్యపరచక ప్రభువా, నీ కొరకు పరిశుద్ధంగా జీవించే కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. యేసు నీకు వందనాలు. నిన్ను కలిగి ఉన్నామని చెప్పుచు నాయనా, లోకంలో ఉన్నవారు వలె మేము జీవించక ప్రభువా, నీ కొరకు నాయనా ప్రత్యేకించబడిన వారమే. అయ్యా, లోకానికి వేరుపారి వారమే. అయ్యా, నీ కొరకు అయ్యా తండ్రి మంచిగా జీవించే కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా నాయనా, ఈ సమయంలో నాతో కలిసి ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో అయ్యా తండ్రి అందరినీ జ్ఞాపకం చేసుకుని దీవించండి ప్రభువా. నైనా నీ సన్నిధానంలో నైనా అయ్యా విధేయతతో నైనా నీకు నమస్కరించి అయ్యా ఇచ్చిన ఈ దినమును బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాం, ఘనపరుచుచూ ఉన్నాం. దేవా, ఈ దినములో అందరినీ దీవించండి ప్రభువా, ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, నీ బిడలు ఎవరైతేనైనా ఏ కష్టములో, శోధనలో నైనా, శ్రమలో, వ్యాధిలో, రోగంలో, బలహీనతలో అయ్యా లేమిగలిగిన వారై ఉంటున్నారో దేవా, మీరు వారిని ఆదరించమని, సహాయం చేయమని, దేవా వారి జీవితంలో కొదువైనది దేవా మీరే ఇచ్చి నడిపించమని, సహాయం చేసి దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. సర్వోన్నతుడానికి వందనాలు. అయ్యా, ఎవరైతే వ్యాధి రోగములతో బాధపడుచు తండ్రి అయ్యా ఉంటున్నారో వారిని మీరు స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అయ్యా వారిని కనికరించమని ప్రభువ, వారి ఎడల కృపచూపి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా తండ్రి, గొప్పవాడా, పూజనీయుడా, పరిశుద్ధ ప్రభువా, మీరు కృప చూపండి. వివాహములు కావలసిన బిడ్డల జీవితంలో వివాహములు జరిగించండి. ఉద్యోగములు కావలసిన బిడ్డల జీవితంలో ఉద్యోగములు దయచేయండి. సంతానము కావలసిన బిడ్డల జీవితంలో సంతానమును దయచేయండి. దేవా, ఎవరికి ఏది కొదువై ఉన్నదో నాయనా అయ్యా ఈ యొక్క దినమందు నాయన వారి జీవితంలో అయ్యా నీ చిత్తాన్ని బయలుపరిచి దేవా నీ ఉద్దేశములను వారి జీవితంలో నెరవేర్చి ప్రభువా నీ కృపచేత వారిని దీవెనకరంగా నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. సర్వసృష్టికర్త, సర్వోన్నతుడా, గొప్పవాడా, పూజనీయుడా, పరిశుద్ధ ప్రభువ, అయ్యా నీవు నమ్మదగిన దేవుడవు ప్రభువ. మా జీవితానికి నువ్వు చాలిన దేవుడు ప్రభువ. కృపగలిగిన యేసు నీ కొందనాలు అయ్యా తండ్రి. ఈ యొక్క ఇహమందు ప్రభువ అయ్యా నీ కృపచేత నింపబడిన వారమే అయ్యా ఆశీర్వాదకరంగా మేము ముందుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. దేవా ఇహమందును పరమందును ప్రభువ అయ్యా నీ కొరకు తండ్రి నమ్మకంగా జీవించేవారుగా మేము ముందుటకు సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన మా ప్రభువ, రాజులకు రాజువైన మా ప్రభువ, ప్రభులకు ప్రభువైన మా తండ్రి దేవా నిన్ను బట్టినే అయ్యా మేము తండ్రి ప్రభువ ఆనందించగలుగుచున్నాం. దేవా నువ్వు చేస్తున్న కార్యములు బట్టినే అయ్యా మేము సంతోషముగా జీవించగలుగుచున్నాం. తండ్రి మాకు తోడై ఉండండి అయ్యా. మా జీవితంలో ఏ శ్రమ అయినను, ఏ కష్టమైనను, ఏ వ్యాధి అయినను, ఏ బాధ అయినను అయ్యా నీకు దూరముగా మమ్ము చేసేదిగా ఉండక అయ్యా నీకు సమీపముగా వచ్చేవారుగా ఉండుటకు కృప చూపండి నా ప్రభువ. అయ్యా తండ్రి నీ చిత్తానుసారముగా నడుచుట మాకు నేర్పించుము ప్రభువ. నీ చిత్తములో మేము ఉండుట అయ్యా మా ఎడల కృప చూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవానికి స్తోత్రములు అయ్యా. ఈ దినమంతా నీ రెక్కల నీడలో భద్రపరచండి. ఉదయకాలం మొదలుకొని అయ్యా తండ్రి బిడ్డల ఈ జీవితాల్లో మరలా రాత్రి పడుకునేంత వరకు నీ చిత్తములో మమ్మల్ని నడిపించి అయ్యా రాకపోకలు యందు మీరు తోడై ఉండండి. పిల్లల చదువులు యందు తోడై ఉండండి అయ్యా. పనిపాటులు యందు తోడై ఉండండి అయ్యా. ఎవరికి కావలసిన శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని, రక్షణనిచ్చి నడిపించి అయ్యా మహిమ పొందుకోమని అయ్యా వేడుకుంటున్నాను. గొప్పవాడ స్తోత్రములు. మేలు చేసి నడిపించమని నాయనా అయ్యా తండ్రి ప్రార్థిస్తూ ఉన్నాం. దేవానికి స్తోత్రములు. కృపచూపు నడిపించమని ప్రభువా అయ్యా యొక్క ఉదయకాల సమయంలో దేవా మరొకమారు నీ సన్నిధిలో దేవా మా దేశమును బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. మా దేశాన్ని దీవించండి, మా దేశమునకు రక్షణ దయచేయండి. జీవము కలిగిన దేవుడు నీవనే సత్యాన్ని అయ్యా నా దేశము తెలుసుకుని నేను వెంబడించుటకు నాయన మీరు కృప చూపమని ప్రార్థిస్తున్నాం. అలాగనే మా దేశ అధికారులని నాయన జ్ఞాపకం చేసుకునండి ప్రభువ. తగిన జ్ఞానము దయచేయండి నాయన. న్యాయముగా పరిపాలన చేయవారుగా ఉరుందురుగాకని ప్రార్థిస్తున్నా. ప్రజలకి నాయన మంచి నాయన సుపరిపాలన అయా తండ్రి దయచేయమని ప్రభువ, వారి ద్వారా అనుగ్రహించమని ప్రభువ, వారికి తోడై నడిపించమని ప్రభువ ప్రార్థన చేస్తున్నా. దేశాన్ని అయా తండ్రి నైనా అయ్యా సైనికులు ఎంతగానో ప్రభువ కాపాడు వారు గురించి ఉండగా వారి చుట్టూనే కంచి ఉంచండి అయా. శత్రు భయాల నుండినైనా వారిని తప్పించి నీ కృపలో భద్రపరచమని ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా సేవకుల్ని, సంఘాలని, పరిచర్యలని దేవా దీవెనకరంగా చేయండి ప్రభువా. మేము రాకడ దినాల్లో ఉన్నామని, దుర్దినాల్లో ఉన్నామని ఎరిగిన వారమే ప్రభువా తండ్రి నీ కొరకు నమ్మకంగా జీవించుటకు సహాయం చేయండి. ఎన్నో శ్రమలు, ఎన్నో హింసలు గుండా అయా సంఘము నడిపించబడుతూ ఉండగా ప్రభువా మీరు కృప చూపి తండ్రి ప్రతి శోధనలో నుండి, శ్రమల్లో నుండి మమ్మునైనా తప్పిస్తూ నీ యొక్క కృపలో భద్రపరచుచు అయా సార్వత్రిక సంఘం అంతటిని దీవించమని నా ప్రభువ నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. యేసు స్వామిని కొందనాలు నాయన. వ్యాధి రోగములతో ఉన్నవారు ప్రభువ, అయా మరణ పడకలపై ఉన్నవారును ప్రభువ, హాస్పిటల్లో అయా రోగాలతో బాధపడుతున్నవారు ప్రభువ, అయా శారీరక నైనా మానసిక నైనా రుగ్మతుల చేత అయా నిత్యము బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకము చేసుకునండి ప్రభువ. అనాథుల ఎడల మీరు కృప చూపండి, విధవరాండ్ల ఎడల మీరు కృప చూపండి నాయన. అయ్యా తండ్రి దిక్కు మొక్కు లేని వారి అయ్యా జీవితాల్లో మీరు కృప చూపి తండ్రి నీ మేలులతో తృప్తిపరచండి ప్రభువ. అయ్యా ఆకాశ పక్షులను పోషించుచున్న దేవుడు నాయన, అయ్యా నీ ప్రజలందరినీ మీరు పోషించండి ప్రభువ. నీ ప్రజలందరి ఎడలని కృప ఉంచి దీవెనకరంగా ప్రతి ఒక్కరిని తండ్రి ఈ దినమంత్యు నడిపిస్తారని ప్రభువ. అయ్యా సింహ పిల్లలు అయ్యా లేమగలవేమో కానీ ప్రభువ, నిన్ను ఆశ్రయించి పిల్లలకి నాయన అయ్యా తండ్రి ఏది నాయన కొదువు లేదని, లేమి లేదని ప్రభువ అయ్యా నీ వాక్యం సెలవిస్తున్నట్లుగా ఈ దినమంత్యము నడిపిస్తారని, అట్టి రీతిలో ప్రభువ మమ్మ ఆశీర్వాదకరంగా ఉంచిపోతూ ఉన్నారని ప్రభువ అయ్యా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న మేలు చేసి నడిపించండి, దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచి మీరే మహిమ పొందుకోమని ఈ దినమంత్యునైనా అయ్యా కృపాక్షేమములే మా వెంట వచ్చినగాకనే ప్రార్థన చేయించు. సమస్త మహిమయు ఘనతయు ప్రభావములు మీకు ఒక్కరికే చెల్లిస్తూ ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.